సొంత అన్నదమ్ములే, సొంత అన్నదమ్ములే, సొంత అన్నదమ్ములే చిన్నవాడని కూడా కనికరము చూపకుండా, చిన్నవాడని కూడా కనికరము చూపకుండా, దయదాల్చకుండా, ఒకే తండ్రికి పుట్టినటువంటి కుమారులైనప్పటికీ అయినప్పటికీ ఒకే కుటుంబము, ఒకే ఇంట్లో, ఒకే తండ్రి దగ్గర వచ్చి భోజనం చేసేటువంటి వారు, ఒకే దగ్గర కలిసిమెలిసి తిరుగుతున్నటువంటి వారే ఆ తమ్ముని మీద పగబట్టారు. ఆ తమ్ముని మీద పగబట్టారు. కారణం ఏంటంటే ఆ తమ్ముని యొక్క క్రియలు మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అతనేమో మంచి బ్రతుకు బ్రతుకుదామని అంటాడు, మంచి బ్రతుకు బ్రతుకుదామని అంటాడు. వీళ్ళేమో అటు ఇటైనా పర్లేదురా అన్నట్టుగా వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు. ఆ కక్షతో, ఆ పగతో, ఆ ఈర్ష్యతో, ఆ ద్వేషముతో అతను ఒంటరిగా పొలంలో దొరకగా అతన్ని చంపడానికి తీర్మానించారు. చంపన్నలే అండి, సొంత అన్నలే, సొంత అన్నలే, సొంత కుటుంబమే కొట్టి ఇటువంటి క్షణాల్లో అక్కడ ఉన్నటువంటి ఆ పెద్దన్న అన్నాడు, అరే ఈయన్ని చంపడం బాగోదురా, ఈయన్ని చంపడం బాగోదు, వద్దు వద్దులేండి, వద్దులేండి, వీడిని అక్కడ వెళ్తున్నారు కదా, ఆ దేశం వెళ్తున్నటువంటి వారికి అమ్మేద్దాం, లేదంటే ఈ గోతిలో పడే ఈ గోతిలో పడేద్దాం, చంపాము అన్న నింద మనకెందుకు, మనకెందుకు, వీడు ఈ గోతులేస్తే వానికి ఫుడ్ దొరకక ఎన్ని రోజులు బ్రతుకుతాడు, మహా అంటే మహా అంటే ఎన్ని రోజులు బ్రతుకుతాడు, ఆ ఫుడ్ దొరికేంత వరకు అక్కడ ఉంటాడు, బలం ఉన్నంత వరకు ఉంటాడు, అక్కడే చనిపోతాడు, అక్కడే చనిపోతాడు. లేదు మృగాలు వచ్చి ఆ మనిషిని చంపేస్తాయి, మనకెందుకు ఈ యొక్క అపరాధం అని చెప్పి ఆ గోతిలో పడేశారు, గోతిలో పడేశారు. గోతిలో పడేయగా ఆయన కేకలు వేసి కేకలు వేసి అక్కడ వెళ్తున్నటువంటి ఆ యొక్క ప్రయాణికులు, దూరదేశ ప్రయాణికులు వచ్చి అతన్ని తీసుకొని వారి దేశమునకు వెళ్ళడం, వారి దేశమునకు వెళ్ళడం. అక్కడ అంచెలంచెలుగా అంచెలంచెలుగా హెచ్చించబడ్డాం, అంచెలంచెలుగా హెచ్చించబడ్డాం. ఈ దేశంలో అన్నగారికి కుటుంబానికి కరువు రావడం, కరువు రావడము, ఆ యొక్క ఐగుప్తు దేశంలోకి ఆ యొక్క కరువు భత్యము కొరకు వెళ్ళడము, ఆ భత్యమును ఇచ్చేటువంటి, రిలీజ్ చేసేటువంటి ఆ వ్యక్తి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరని అంటే వీరు చంపడానికి చంపడానికి తీర్మానించినటువంటి వ్యక్తి, వీరు కొట్టి ఆ గోతిలో వేసినటువంటి వ్యక్తిని, గోతిలో వేసినటువంటి వ్యక్తి వారి ప్రియమైనటువంటి చిన్న తమ్ముడు, ప్రియమైనటువంటి చిన్న తమ్ముడు యోసేపు ఆ ఐగుప్తులో అత్యున్నతమైన స్థానంలో ఉన్నాడు. వారిని గమనించి, వారి యొక్క స్థితిగతులను గమనించి అవంతా స్టడీ చేసి తనను ప్రత్యక్షపరచుకునేటువంటి సమయంలో సమయంలో వారు అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, వారు కంగారు పడతారు, కంగారు పడతారు. నా తమ్ముణ్ణి ఇలాగ చేశాను, ఇప్పుడు సర్వాధికారం అతని దగ్గర ఉంది, అధికారం అతని దగ్గర ఉంది, ఇప్పుడు ఏం చేస్తాడు మనల్ని, ఏం చేస్తాడు మనల్ని, మనల్ని చంపేయచ్చు, మనల్ని చంపేయచ్చు, పగబట్టే ఉంటాడు వాడు. వారికి కుటుంబానికి దూరం చేసాం, తల్లిదండ్రులకు దూరం చేసాం, అసలు వానికి మన బంధువులకు దూరం చేశాము, మన దేశం నుంచే వారిని వెలివేశాము, దేశం నుంచే పంపించేశాము, అడవి మృగాలకు ఆహారంగా పంచిపెట్టడానికి ఇష్టపడ్డాము. వాడికి ఎంత కసి ఉంటుంది, ఎంత పగ ఉంటుంది, ఇన్ని సంవత్సరాల పగ మనల్ని ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఏం చేస్తాడో భయముతో వణుకుతూ ఉన్నటువంటి వారితో చెబుతున్నటువంటి మాట అది. ఆది కాండము ఇరవై యాభైవ అధ్యాయం, ఆది కాండము యాభైవ అధ్యాయం ఇరవై వచనం, యాభై ఇరవై.
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి కానీ నేటి దినమున
మీరు కీడు చేయనుద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
నేటి దినమున జరుగుతున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని అందరి వారితో వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. వారితో చెబుతున్నటువంటి మాట, అయా మీరు కీడుకు ఉద్దేశించారు, మీరు కీడుకు ఉద్దేశించారు, మీరు చంపాలని అనుకున్నారు, దైవ ప్రణాళికను నా జీవితంలో నెరవేరకూడదు అని అనుకున్నారు, ఆ నిత్య సంకల్పము నెరవేరకూడదు అని అనుకున్నారు. కానీ ఆయన తన నిత్య సంకల్పము చొప్పున ఈ దేశమునకు నడిపించారు. నేను ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థిస్తూ ఉండగా ఆయన నాకు బయలుపరిచినటువంటి సంగతి, మా అన్నలే నన్ను కొట్టడం ఏంటి, మా అన్నలే నన్ను తిట్టడం ఏమిటి, మా అన్నలే నన్ను హింసించడం ఏమిటి, తల్లిదండ్రులకు దూరం చేయడం ఏంటి, నా బంధువులకు దూరం చేయడం ఏమిటని నేను గోజాడుతూ ఉండగా ఆ తండ్రి బయలుపరిచినది ఏమిటంటే, ఇదిగో అనేకులను అనేకులను నీవు రక్షించడానికి, అనేకులను ఈ కరువు నుంచి రక్షించడానికి ఇదిగో ఆ దెబ్బలు, ఆ కీడు వారి ద్వారా జరిగిన ఆ కీడును మేలుగా మార్చాను. హల్లెలూయా. మీ కీడును మేలుగా మార్చాను. వారు ఉద్దేశించినది ఏమిటంటే నిన్ను చంపాలని. వారు ఉద్దేశించింది ఏంటంటే వారి పనులకు అడ్డు రాకుండా ఉండాలని, వారు తలపెట్టినటువంటి పనులకు అడ్డు రాకూడదు అని. వారు ఉద్దేశించినది ఏమిటంటే ఈ పీడ వదిలించుకోవాలని అనుకున్నారు. కానీ వారు కీడికి ఉద్దేశించారు. కానీ ఈరోజు ఈరోజు జరుగుతున్న రీతిగా ఐగుప్తు దేశ ప్రజలే కాదు, వేవేల మంది, కోట లక్షల మందికి ఆహారమును అందించేటువంటి ఒక అద్భుతమైన సాధనముగా తండ్రి నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అంతెందుకు, మీరే మీరే ఈ కరువులో మన యొక్క కుటుంబమే, మన వంశమే నాశనం అయిపోయేది కదా. ఈరోజు ఈ యొక్క ఆహారము ద్వారా మన యొక్క కుటుంబం, మన వంశము నిలబడుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు సహనముతో ఆయన కనిపెట్టాడు కనుక, సహనముతో ఓర్చుకొని ఆయన సన్నిధిలో ప్రార్థించాడు కనుక ఆయనకు అర్థమైనటువంటి సంగతి ఏమిటంటే, ఒక నిత్య ప్రణాళిక కొరకు ఆ కీడు జరిగింది నాకు. ఆ కీడు, ఆ అవమానము, సొంత అన్నలే నన్ను నిందించి నన్ను బలమైనటువంటి నిత్య సంకల్పము, అంత బలమైనటువంటి సంకల్పం. ఏటా సంకల్పం? కోటాను కోట్ల ప్రజలకు అధికారిగా, కోటాను కోట ప్రజలకు ఆహారమును పంచిపెట్టేటువంటి వ్యక్తిగా ఆ యొక్క ప్రైమ్ మినిస్టర్ పొజిషన్కు రావాలి నేనంటే సొంత వారే హింసించాలి, సొంత వారే కీడు తలపెట్టారు, సొంత వారే కీడు తలపెట్టారు. సహనముతో సహనముతో ఓర్చుకున్నాడు గనక ఇప్పుడు వారి ముందు ఆ సహనాన్ని కనపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సహనాన్ని కనపరుస్తూ ఉన్నాడు. ఆ కోపమును దిగమింగేశాడు, కోపమును కొట్టివేశాడు, జయించేశాడు ఆ కోపమును. సహనమును తన యొక్క రక్తములోనికి తన అణువణువును చొప్పించుకున్నాడు. అయ్యా, నేనైతే నా వలన కాదు నాయన, నన్ను చంపాలనుకున్నటువంటి అన్నలను ప్రేమించడం అంత ఈజీ కాదు బాబు, అంత సామాన్యమైన విషయం కాదు. అది నీ వలన సాధ్యము గనక నేను నీ పాదముల దగ్గరికి వస్తాను, నీ యొక్క స్వభావము నాలోనికి రప్పించు. హల్లెలూయా. వారిని చూసినప్పుడు నేను ప్రేమగా మాట్లాడాలి, వారిని చూసినప్పుడు నేను దయగా ఉండాలి, వారిని చూసినప్పుడు నేను నా యొక్క బాధను, నా యొక్క నా నా కీడునంత నేను మర్చిపోవాలి, నా కీడునంత నేను మర్చిపోవాలి. సహనముతో వారి ఎదుట నేను ప్రేమను కనపరచాలి, సహనముతో నేను ప్రేమను కనపరచాలి బాబు. ఆ పాదముల దగ్గర కన్నీళ్లు విడిచి గోజాడాడు గనక ఆయనకి ఇప్పుడు ఒక అవకాశము తండ్రి కలిగిస్తూ ఉన్నాడు. వారిని తన ఎదుటకు తీసుకొని వచ్చాడు. వచ్చినటువంటి అన్నలతో అంటున్నాడు, అన్న భయపడకండి, అన్న భయపడకన్నా, భయపడకండి అన్న, మిమ్మల్ని ఏ హాని చేయను, మీకు ఏ హాని తలపెట్టను, ఏ కీడు నేను చేయనన్నా. మీరు చేసింది వాస్తవానికి మంచి పని అన్న, మీరు చేసింది మంచి పని అన్న, ఇదేంటి మంచి పనిరా, ఇదిగో ఈరోజు ఈ స్థానంలో ఉన్నాను కనుక అంతమందికి ఆహారం పెడుతున్నాను కదన్నా, మనకు కూడా మన కుటుంబానికి కూడా ఆహారం పెడుతున్నాను కదన్నా, అసలు నా గురించి మీరు విన్నారు కదా, ఇప్పుడు అక్కడ ఆహారము దొరుకుతూ దొరుకుతూ ఉందని మీరు ఎక్కడి నుంచో పరిగెత్తుకుంటూ వచ్చారు, ఎక్కడి నుంచో దూర ప్రయాణం చేసుకొని వచ్చారు. దేని బట్టి దేని బట్టి ఇక్కడ ఆహారము దొరుకుతూ ఉందని కదా, ఆహారము దొరుకుతూ ఉందని కదా. ఈ దేశమును ఏ మూలలో ఏ మనిషిని అడిగినా, ఏ వస్తువును అడిగినా చెబుతుంది, ఈ రోజు ఐగుప్తు దేశంలో సమృద్ధి అయిన ఆహారము దొరుకుతూ ఉంది అంటే అది ఎవరి వలన అనేది అందరికీ తెలిసినటువంటి సత్యము. హల్లెలూయా. యోసేపు వలన ఈ దేశము సుభిక్షగా ఉందని ప్రతి మనిషి చెప్పవలసిందే, శత్రువు సైతము చెప్పవలసినదే. తన వారు కాదు, తన ప్రజలు కాదు, తన జాతి కాదు, తన కులము కాదు, తన వంశము కాదు, తన రక్త సంబంధికులు కాదు, వారందరూ చెప్పవలసిందే, యోసేపు వలన యోసేపు వలన నేను ఈరోజు ఆహారం తృప్తిగా తింటూ ఉన్నాను, యో యోసేపు వలన ఇదిగో నా పిల్లలను పోషించుకుంటాను, యోసేపు వలన నేను నా యొక్క దేశాన్ని కాపాడుకుంటాను, యోసేపు వలన నా యొక్క రాజ్యము నడిపించబడుతుందని ప్రతి మనిషి చెప్పవలసినదే. హల్లెలూయా, ఎప్పుడు జరిగింది అది? ఎప్పుడు జరిగింది? అక్కడ గోతిలో పడివేసిన వెంటనే, గోతిలో పడివేసిన వెంటనే బయటికి రాగానే బయటికి రాగానే తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టారండి. సింహాసనం మీద కూర్చోబెట్టారా? సంవత్సరాలు పట్టింది, సంవత్సరాలు పట్టింది. గమనించండి, ఆత్మీయ యాత్రలో ఉన్నటువంటి నియమాలు అర్థము కావాలి అని అంటే ఈ సహనము నీకు అవసరము. హల్లెలూయా.